ప్రశ్న: రేఖాఖండం ఏబి పొడవు 14 సెంటీమీటర్లు. ఏబిపై ఒక బిందువు ఎక్స్ ఏబిను 3:4 నిష్పత్తిలో విభజించిన ఏఎక్స్ మరియు ఎక్స్బి పొడవులను కనుగొనండి. జవాబు: ఈ ప్రశ్నలో రేఖాఖండం ఏబి పొడవు 14 సెంటీమీటర్లు అని ఇచ్చారు. ముందు దాన్ని గీద్దాము. ఇది ఏ అనుకుందాం, ఇది బి అనుకుందాం. దీని పొడవు 14 సెంటీమీటర్లు. అయితే ప్రశ్నలో ఏబిపై ఒక బిందువు ఎక్స్ అని ఇచ్చారు. అయితే ఆ ఎక్స్ ఏబిను 3:4 నిష్పత్తిలో విభజించింది అని ఇచ్చారు. ఇక్కడ ఎక్స్ ఉందనుకుందాం. ఈ ఎక్స్ అనే బిందువు ఏబిని 3:4 నిష్పత్తిలో విభజించింది అని ఇచ్చారు. అంటే దీని విలువ 3, దీని విలువ 4. అంటే ఏమవుతుంది? AX is to XB is equal to 3:4 అవుతుంది. అంటే దాన్ని ఎలా రాయొచ్చు? 3x is to 4xగా రాయొచ్చు. ఏఎక్స్ ప్లస్ ఎక్స్బి అంటే ఏంటి? ఏబి కదా. ఏఎక్స్ విలువ ఎంత? 3x. 3x plus XB విలువ 4x is equal to AB విలువ ఎంత? 14. 3x plus 4x అంటే 7x. 7x is equal to 14. ఇప్పుడు is equal టుకి రెండు పక్కల 7 పెట్టి డివైడ్ చేద్దాము. అంటే 7x by 7 is equal to 14 by 7. ఈ 7 7 క్యాన్సిల్ అయిపోతుంది. 7 14లో 2 సార్లు పోతుంది. అంటే ఎక్స్ is equal to 2 వచ్చింది, 2 సెంటీమీటర్లు. ఇప్పుడు ఏఎక్స్ మరియు ఎక్స్బి విలువల్ని కనుక్కుందాము. ఏఎక్స్ అంటే దాని విలువ 3x is equal to 3 into X విలువ 2, 3 ఇంటూ 2 అంటే 6 సెంటీమీటర్లు. అలాగే XB is equal to XB విలువ ఎంత? 4x. 4x అంటే 4 ఇంటూ ఎక్స్ విలువ 2 సెంటీమీటర్లు ఇంటూ 2 is equal to 4 into 2 అంటే 8 సెంటీమీటర్లు. ఏఎక్స్ విలువ 6 సెంటీమీటర్లు, ఎక్స్బి విలువ 8 సెంటీమీటర్లు. ఇదే మనకు కావాల్సిన జవాబు. ఇప్పుడు మరో ఉదాహరణ చేద్దాము. ప్రశ్న: గీత మరియు లక్ష్మి ఒక ఆటలో 1050 రూపాయలను గెలుచుకున్నారు. వారు ఆ మొత్తాన్ని 3:4 నిష్పత్తిలో పంచుకొనదలిచిన ఒక్కొక్కరికి వచ్చు సొమ్మెంత? జవాబు: ఈ ప్రశ్నలో గీత మరియు లక్ష్మి ఒక ఆటలో 1050 రూపాయలను గెలుచుకున్నారు అని ఇచ్చారు. అంటే దాన్ని ఎలా రాయొచ్చు? Geetha plus Lakshmi is equal to 1050 రూపాయలని రాయొచ్చు. అయితే ప్రశ్నలో వారు ఆ మొత్తాన్ని 3:4 నిష్పత్తిలో పంచుకున్నారు అని ఇచ్చారు. అంటే Geetha is to Lakshmi is equal to 3:4. అంటే దీన్ని 3x is to 4xగా రాయొచ్చు. Geetha plus Lakshmi is equal to 1050 రూపాయలు. ఇక్కడ గీత అంటే ఎంత? 3x. 3x plus Lakshmi అంటే 4x is equal to 1050. 3x plus 4x అంటే 7x is equal to 1050. ఇప్పుడు is equal టు రెండు పక్కల 7 పెట్టి డివైడ్ చేద్దాం. అంటే 7x by 7 is equal to 1050 by 7. ఈ 7 ఈ 7 క్యాన్సిల్ అయిపోతుంది. 1050ని 7 పెట్టి డివైడ్ చేద్దాం. 7 ఒకట్ల 7, 10 మైనస్ 7 అంటే 3, ఈ 5, 7 ఐదుల 50. ఇప్పుడు గీతాకి ఎన్ని డబ్బులు వచ్చాయనేది చూద్దాము. గీత is equal to 3x అంటే 3 ఇంటూ ఎక్స్ విలువ 150. 150 ఇంటూ 3 అంటే దాని విలువ 450 రూపాయలు. 450 రూపాయలు గీతాకి వచ్చాయి. అలాగే లక్ష్మికి లక్ష్మి is equal to 4x అంటే 4 ఇంటూ ఎక్స్ విలువ 150. 150 ఇంటూ 4 అంటే 600. లక్ష్మికి 600 రూపాయలు వచ్చాయి. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.